Hi hello, welcome to Smart Sweety Creations. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి రొటీన్ లైఫ్, నేను రోజు ఏం చేస్తుంటాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఉదయం 9కి స్కూల్ స్టార్ట్ అవుతుంది. ముగ్గురు స్కూల్కి వెళ్తారు. చిన్న పాప ఒక్కతి నాతో ఉంటది. పెద్ద పాప వచ్చేసి సెకండ్ క్లాసు, ఫస్ట్ పెద్ద పాప సెకండ్ క్లాసు, రెండో పాప ఫస్ట్ క్లాసు, మూడో పాప అంగన్వాడీ స్కూల్కి వెళ్తది. మూడో పాప ప్రియదర్శిని తొందరగా రెడీ అయితే వాళ్ళతో పాటే వెళ్ళిపోతుంది. కొంచెం లేట్ అయితే నేనే మళ్ళీ ఆమెను వదిలిపెట్టి వస్తా. ఆ తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకొని నేను మిషన్ అయితే స్టార్ట్ చేస్తాను, బట్టలు కుట్టడం స్టార్ట్ చేస్తాను. అయితే మిషన్ కుట్టడంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్పెషల్ అప్డేట్ అయితే ఉంది మీకోసం. ఏంటంటే నేను టైలరింగ్ ఎక్కడ బయటికి వెళ్ళి అయితే నేను నేర్చుకోలేదు. నేను నా ఓన్గా యూట్యూబ్లో చూసి నేర్చుకొని కుడుతున్నా. అయితే అందరూ డబ్బుల కోసం అయితే కుడతారు, కానీ నేనైతే నాకు టైలరింగ్ నేర్చుకోవడం అంటే ఫస్ట్ నుంచి కూడా చాలా ఇష్టం, చాలా ఇంట్రెస్ట్ నాకు. అట్లా నేను యూట్యూబ్లో చూసి కుట్టడం నేర్చుకున్నాను. సో ఇప్పుడైతే నేను బయట కస్టమర్స్కి కుట్టి ఇస్తున్నాను. ఈ మధ్య స్టార్ట్ చేసిన అట్లా కుట్టడము. తర్వాత అంతకుముందు నావే కుట్టుకుంటూ ఉండేదాన్ని. నేను వెంట వెంటనే చిన్నపిల్లలు అవ్వడం వల్ల నేను దాన్ని కుట్టలేకపోయాను. అప్పుడు రెండో పాప పుట్టినప్పుడు తెచ్చిన మిషన్ అప్పటి నుంచి నిన్న మొన్నటి వరకు కూడా ఆ మిషన్ ఖాళీగానే ఉంది. రీసెంట్గా ఒక 1 మంత్ అయింది స్టార్ట్ చేసి కుట్టడం. ఇప్పుడు బ్లౌజులు వస్తూనే ఉన్నాయి కంటిన్యూగా. ఇప్పుడు దాంతో బిజీ అయిపోతుంది లైఫ్. ఇంకా ఆ మిషన్ కుట్టడం, అది అయిపోయిన తర్వాత ఇంట్లో పనులు, మళ్ళీ ఇంట్లో పనులు అయిపోగానే మిషన్, అట్లా అయిపోతుంది. త్వరలో మా చెల్లి పెళ్లి కూడా పెట్టుకుంటున్నాము. సో పెళ్లి సందడి స్టార్ట్ అవ్వబోతుంది మా ఇంట్లో. సో అందరూ వీడియోస్ కోసం ఎదురు చూడండి. పెళ్లి వీడియోస్ త్వరలో పెడతాం మీకోసం. Bye friends.